దైవోక్తి లేకపోతే ఈ రోజున చాలామంది కట్టులేక నశించిపోతున్నారు, తిరుగుతున్నారంట. దేవుని వాక్యం సెలవిస్తుంది, దైవోక్తి లేని బిడ్డలంట కట్టులేక తిరుగుతారంట. ఈ రోజున దైవోక్తి కలిగిన సంఘములో నీవు నడిపించబడుతున్నావా? అటువంటి సంఘములో స్థిరపడ్డావా? అందుకే పౌలు గారు అంటాడు ఒక మాట, అపోస్తుల బోధయందు, రొట్టె విరుచుటయందు, సహవాసం ఎందు, ప్రార్థన ఎందు ఉండాలని. ఈ రోజున నీ జీవితము మరి ఎలా నామకార్థంగా కట్టబడుతున్నావా? నామకార్థంగా నువ్వు కొనసాగుతున్నావా? దైవోక్తి నీ జీవితంలో రావట్లేదని కుటుంబ పరిస్థితి ఏంటి? ఈ రోజున దేవుడు అంటాడు, దైవోక్తి లేకపోతే ప్రజలు కట్టులేక తిరుగుతారంట. ఈ రోజున దేవుడు నీ జీవితంలో దేవుడు అంటున్నాడు ఆయన ప్రత్యక్షత. అందుకే దేవుడు అంటాడు, నీ రక్త మాంసములో నుంచి పుట్టుకొస్తున్న దైవోక్త, పరలోకము నుంచి దిగి వస్తున్న దైవోక్తి. అటువంటి సంఘములో నీవు కట్టబడుతున్నావా? అటువంటి బోధలో నీవు నిలబడ్డావా ఈ రోజున?